Hi hello, welcome to our channel. నేను మీ శ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ 87. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్దాం. ఆకృతి దగ్గర ఉంది వివిధ. వివిధ ఏమైంది? వివిధ కంట్లో కన్నీటిని చూసి కంగారు పడింది ఆకృతి. ఏం లేదంది నవ్వుతూ. మరి ఈ కన్నీళ్ళేంటి చెప్పు వివిధ, ఏమైనా చెప్పు, నాకు భయంగా ఉంది అంది ఆకృతి. అబ్బా ఆకృతి, నిజంగా ఏం కాలేదు, నువ్వు చెప్పుకోవడానికి నేను పనికిరానా? చచ, అవేం మాటలు, నువ్వు నా సిస్టర్ కంటే ముందు నా ఫ్రెండ్వి అంది వివిధ. మరి ఎందుకు చెప్పట్లేదు? అర్జున్ సార్ నీతో ఎప్పుడూ చెప్పలేదా అని అడిగింది. దేని గురించి? ఆకృతి అయోమయంగా చూసింది వివిధ వైపు. తటపటాయిస్తూ విశ్వ గురించి అని చెప్పింది వివిధ. విశ్వగారి గురించి ఏముంది చెప్పడానికి? ఇంకా ఆకృతికి అర్థమే కాలేదు. అంటే అర్జున్ ఏమీ చెప్పలేదు ఆకృతికి అని అర్థమైంది వివిధకి. అర్జున్ ఆలోచన తనకు అర్థమైంది. ఏది ఆకృతిని బాధించే విషయం ఆమెకు చేరవేయడని ఆమెకి తెలుస్తోంది. ఇప్పుడు చెప్పాలా వద్దా అని సంశయంలో పడింది వివిధ. మనసంత భారంగా ఉంది. తనకు ఆకృతితో అంత పంచుకోవాలని కూడా ఉంది అనిపిస్తోంది కూడా. వివిధ ఆలోచనలో ఉన్న వివిధని కదిపింది ఆకృతి. హా అంది తేరుకొని వివిధ. ప్లీజ్ వివిధ, నీ బాధ తీర్చలేకపోయినా నీకు తోడుగా ఉంటాను. అసలేం జరిగిందో నాతో చెప్పవా? వివిధ ముఖాన్ని తన వైపుకి తిప్పుకుంది ఆకృతి. ఆకృతిని హత్తుకుని ఏడ్చేసింది వివిధ. కంగారు పెరిగిపోయింది ఆకృతిలో. వివిధ ఏమైంది? నాకు భయంగా ఉంది, ప్లీజ్ ఏడవకు వివిధ వెన్ను నిమురుతూ చెప్పింది ఆకృతి. ఆమెకు కంట్లో నీళ్లు తిరిగాయి. కొంత సమయానికి తేరుకుని దూరం జరిగింది వివిధ. నిన్నంతగా బాధించే విషయం ఏమైంది వివిధ? ఇంకా అర్జున్ని మర్చిపోలేకపోతుందని వివిధ అందుకే బాధపడుతుందేమోనని ఆకృతి అనుకుంది. ఒక్కసారిగా ఆకృతి మనసంతా భారంగా తోచింది. తనే వివిధ కన్నీళ్ళకి కారణం అనుకోగానే ఆకృతికి ఏడుపు తన్నుకొచ్చింది. విస్సు విస్సు అంది. ఎలా చెప్పాలో తెలియట్లేదు ఆమెకి. హా విశ్వగారు విస్సు విస్సు నన్ను ప్రేమిస్తున్నాడు అంది గట్టిగా కళ్ళు మూసుకుని వివిధ. ఆకృతి కూడా ఆశ్చర్యపోయింది. ఏం మాట్లాడాలో కాసేపు ఆకృతికి అర్థం కాలేదు. ఏడుస్తున్న వివిధ కళ్ళు తుడిచింది ఆకృతి. వివిధ, నిజానికి నాకు మాట్లాడడం రాదు, చెప్పడానికి ఎన్నైనా చెప్తారు నువ్వు అనుకోవచ్చు. అయినా సరే ప్లీజ్ నువ్వు ఏడవకు. నీకు విశ్వగారు ఇష్టం లేకపోతే చెప్పేయలేదని అంతే, ఇలా బాధపడుతూ ఉండకు. అసలు ఇప్పటికే చాలా ఏడ్చావు, ప్లీజ్ ఇక ఏడవకు. ఆకృతి కళ్ళలో నుంచి నీళ్లు బయటకి దూకేశాయి. నేను చెప్పేశాను అని అంది వివిధ. విశ్వగారు ఏమన్నారు అని అడిగింది ఆకృతి కంగారుగా. ఏమీ మాట్లాడలేదు, వెళ్ళిపోయాడు అని చెప్పింది. విశ్వగారు వెళ్ళిపోయారని ఏడుస్తున్నావా? విశ్వగారు ప్రేమిస్తున్నారనా? నాకేమీ అర్థం కావట్లేదు ఆకృతి బుర్రగొక్కుంటూ అడిగింది వివిధని.
సేమ్ క్వశ్చన్ అర్జున్ నుంచి కూడా వచ్చింది. ఆశ్చర్యంగా చూసింది ఆకృతిని వివిధ. ఆకృతి, ఈ విషయం నీకు ముందే తెలీదా అని అడిగింది వివిధ. ఊహు, తల అడ్డంగా ఊపింది ఆకృతి. ఏంటి? అయోమయంగా అడిగింది ఆకృతి. విశ్వతో నేను దూరంగా ఉండలేను. అలా అని విశ్వ ప్రేమను నేను యాక్సెప్ట్ చేయలేను. నేను విశ్వతో ఏమీ మాట్లాడలేదు. విశ్వ మాట్లాడకుండా ఉండాలంటే బాధగా ఉంది. అలాగని విశ్వకి దగ్గరగా ఉంటే విశ్వ నన్ను ప్రేమిస్తుంటే నేను స్నేహమని అనుకోలేను అని అంది వివరంగా వివిధ. మరి ఇప్పుడు ఏం చేయాలని అనుకుంటున్నావు నువ్వు? ఆకృతి అడిగింది వివిధని. వివి! విశ్వ పిలుపుకి గతం నుంచి వివిధ బయటకొచ్చింది. Vivi please open the door అరిచాడు విశ్వ. ఏంటి అని డోర్ ఓపెన్ చేసింది. టిఫిన్ చేస్తావా అని అడిగాడు. చేశానంది. విశ్వముఖంలో సన్నటి నవ్వు అలా వచ్చి మాయమైపోయింది. వివి, నీతో మాట్లాడాలి ప్లీజ్ అన్నాడు విశ్వ. నువ్వు నాకేం చెప్పొద్దు, నేనేం వినను అని సీరియస్గా ముఖం పెట్టుకుంది వివిధ. వివి, చెప్పేది విను. ఆ రోజు నేను కావాలని అలా అనలేదు, అర్థం చేసుకో ప్లీజ్ బ్రతిమాలాడు విశ్వ. ఎలా అయితేనేమి అన్నావు కదా, కావాలి అంటూ ఏమీ ఉండదు, మనసులో ఉంటేనే తెలియకుండా అలా బయటికి వచ్చేస్తాయి మాటలు అని అంది వివిధ. వివి, నిజంగా నేను నీ గురించి అలా ఆలోచిస్తానా? విశ్వ గొంతు బాధగా మారింది. ఏమీ మాట్లాడలేదు వివిధ. విశ్వనే సూటిగా చూసింది ఆమె. ప్రేమగా నీ చూపులు తగిలితేనే చాలు అని అనుకుంటాను, అలాంటిది నిన్ను ఎందుకు నిందిస్తాను వివి, అదంతా నిజం కాదు అని అన్నాడు విశ్వ. ఆ రోజు జరిగింది గుర్తుకు రాగానే ఏడుపు ముంచుకొచ్చేసింది వివిధకి. చేతుల్లో ముఖం దాచుకుంది, ఏడవసాగింది. కంగారుగా వివిధని దగ్గరికి తీసుకున్నాడు విశ్వ. వెక్కిళ్ళు పెట్టి ఏడ్చేసింది వివిధ. వివిధని హత్తుకున్నాడు విశ్వ. విశ్వ బాహువుల్లో ఉండిపోయింది ఏడుస్తూనే వివిధ. వివిధ మణికట్టు దగ్గర చేతులు పట్టుకున్నాడు విశ్వ. తల ఎత్తి విశ్వని చూసింది ఆమె. వివిధ చేతుల్లో తన చెంపల మీద పెట్టుకున్నాడు, కొట్టుకున్నాడు విశ్వ. విసు ఏంటిది అంటూ చేతులు వెనక్కి లాక్కుంది వివిధ. వదల్లేదు విశ్వ. నీ కన్నీటికి కారణం నేనే కదా వివి, నాకు ఈ శిక్ష తక్కువే ఆమె చేతులతో చెంపల మీద కొట్టుకుంటూనే అన్నాడు విశ్వ. విసు స్టాప్! బలవంతంగా చేతులు వెనక్కి తీసుకునే ప్రయత్నం చేసింది. విశ్వ చెంప మీద గట్టిగా కొట్టేసింది వివిధ. వివిధ చేతులు వెనక్కి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు మళ్ళీ విశ్వ. ఉలిక్కిపడి దూరం జరిగింది ఆ చర్యకి. Don't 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 touch me! ఆమె స్వరం వణికింది. సారీ సారీ, ఇంకెప్పుడు ఇలా చేయను అని అన్నాడు విశ్వ వెంటనే. దూరం దూరంగా ఉండు. విశ్వని నెట్టేసి డోర్ క్లోజ్ చేసింది వివిధ. తల పట్టుకుని కూర్చున్నాడు విశ్వ.
పంతులు గారు ఎదురుగా అవడంతో చిన్నగా నవ్వి ముందుకు కదిలింది. లోక ఆకృతికి ఎదురు వెళ్ళింది. లోకాన్ని ఎత్తుకుని లోపలికి వస్తున్న తన్ని అందరూ చూడడంతో తలదించి వెళ్ళి హేమ పక్కన నిలబడింది ఆకృతి. నాని అక్కడే అని అడిగింది. అమ్మమ్మ, నేనంటే ఇంత పగేంటే నీకు? వెళ్ళేటప్పుడు చూసావుగా, అందరి ముందు నన్ను అడగాల అని మనసులో అనుకుని ఆకృతి అలాగే చూస్తుంటే, ఏంటి ఆ చూపు? సమాధానం చెప్పకుండా అంది సుమిత్ర. బావకి ముఖ్యమైన పని ఉందని వెళ్ళాడమ్మమ్మ అంది చిన్నగా. ముఖ్యమైతే మాత్రం ఇప్పుడే వెళ్ళాలా? శ్రీనివాస్ సీరియస్గా అన్నాడు ఆ మాట. ఎంతో ముఖ్యమైనదై ఉంటుంది మామయ్య, అందుకే వెళ్ళి ఉంటాడు. లేకపోతే ఎందుకు వెళ్తాడు మామయ్య? ఆకృతి నచ్చచెప్పే ప్రయత్నం చేసింది అందరికీ. వెనకేసుకుని రావడంలో ముందుంటావు నువ్వు, వాడు మహా డేంజరస్ బంగారం, నువ్వు ఇలా ఉంటే కష్టం అని అన్నాడు శ్రీనివాస్ కొడుకు మీద కోపంతో. మీరు కాస్త ఆగుతారా? నానిని ఏదో ఒకటి అనకపోతే మనశ్శాంతి ఉండదు మీకు. హేమ అత్తగారు ఉన్నారు అన్న విషయం గుర్తొచ్చి చిరునవ్వు పులుముకొని చెప్పింది. కోపమంతా కళ్ళతోనే చూపించింది భర్త మీద. సైలెంట్ అయ్యాడు శ్రీనివాసిక. సురేంద్ర, ఆకృతి ఇద్దరూ నవ్వుకున్నారు వాళ్ళని అలా చూసి. బయట సోఫాలో కూర్చొని వెనక్కి వాలాడే విశ్వ. లోపల బెడ్ మీద కూర్చుంది వివిధ. ఆమె కళ్ళల్లో నీళ్ళు అసలు ఆగడమే లేదు. ఇద్దరి ఆలోచనలు 2 నెలల వెనక్కి వెళ్ళాయి మళ్ళీ. వివిధ, నువ్వు బాధపడకు, విశ్వగారితో మాట్లాడి చూడు, భారం దిగుతుంది. నీ మనసులో ఏముందో చెప్పేయి, సున్నితంగా అర్థం చేసుకుంటాడు. అంతేగాని నువ్వు ఇలా మౌనంగా ఉంటే నీలో నువ్వు బాధపడుతూ ఉండడకు. వివిధకి సర్ది చెప్పే ప్రయత్నం చేసింది ఆకృతి. నేను మాట్లాడలేను ఆకృతి, తెలియని బాధ చుట్టేస్తోంది నన్ను అంది వివిధ. అలాగే, అన్నీ తర్వాత ఆలోచిద్దాం, ఇప్పటికే లేట్ అయింది, పడుకో. తన ఒడిలోనే పడుకోబెట్టుకుంది ఆకృతి వివిధని. కళ్ళు మూసుకుంది వివిధ. విశ్వ ముఖం చూసి కనురెప్పలు చాటున మెరిసింది. టక్కున కళ్ళు తెరిచింది వివిధ. లేచి కూర్చుంది. వివిధ, ఏమైంది అని అడిగింది ఆకృతి. ఏం లేదులే, పక్కన పడుకుందామని లేచాను, బాగా నిద్రొస్తుంది, నువ్వు కూడా పడుకో అని లేని నవ్వు తెచ్చుకుంది వివిధ. తల ఊపి కళ్ళు మూసుకొని పడుకుంది ఆకృతి. ఆకృతి, అర్జున్, విశ్వ అందరి ఆలోచన వివిధ గురించి అయితే, వివిధ ఆలోచనలో మాత్రం విశ్వ వచ్చిపోతున్నాడు. ఆకృతి వాళ్ళ ఇంటి నుంచే ఆఫీస్కి వెళ్ళి వచ్చేయడం చేసింది వివిధ. Vivi, take it, coffee cup table మీద పెడుతూ అంది రూప. Thanks రూప్, అసలే తలనొప్పిగా ఉంది. కాఫీ తీసుకుంది వివిధ. వివి, నిన్నొకటి అడగనా? రూప అడిగింది. ఏంటది? కాఫీ సిప్ చేస్తూ అడిగింది వివిధ. మన బాస్ నీకు ప్రపోజ్ చేశాడంట కదా అంది రూప. ఆశ్చర్యంగా చూసింది వివిధ. నిజమేనా? రూప అడిగింది.
అవునే, కానీ నేను నో చెప్పేశానుగా, ఇదంతా నీకెలా తెలుసు? అదే ఆశ్చర్యంతో అడిగింది వివిధ. నాకే కాదు, ఆఫీస్ మొత్తం తెలుసు. నువ్వు నో చెప్పావన్న విషయం తెలియదు, కానీ మీ ఇద్దరు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని అందరూ అనుకుంటున్నారు అని అంది రూప. వాట్? అరిచి లేచి నిలబడింది వివిధ. అందరూ విచిత్రంగా వివిధను చూశారు. క్యాంటీన్లో ఉన్న విషయం గుర్తొచ్చి వెంటనే సైలెంట్గా కూర్చుంది. నీకెలా తెలుసు? ఎవరన్నారు? కంగారు పడుతూ చిన్నగా అడిగింది వివిధ. మన మేనేజర్ హరిలేడు, వాడే చెప్పాడు అందరికీ అంది రూప. అతనికెలా? సరిగ్గా నువ్వు బాస్ క్యాబిన్లోకి వెళ్ళిన వెంటనే వాడు నీ వెనకే వచ్చాడు, మొత్తం వినేసి ఉంటాడు అని నా అనుమానం. వాడే అందరికీ స్ప్రెడ్ చేశాడు అన్నది రూప తనకి తెలిసింది చెప్తూ. తర్వాత నేను అలాంటి అభిప్రాయం లేదని కూడా చెప్పాను కదా, అది వినలేదా మరి? వివిధ అడిగింది. ఆ ఆత్రం వెధవ సగమే విని ఉంటాడు, ఆఫీస్ మొత్తం అదే టాకు అంది రూప. తల పట్టుకుని కూర్చుంది వివిధ. మరో కొత్త సమస్య. విశ్వ వెళ్ళిపోయాడని అసలే బాధపడుతుంటే మళ్ళీ ఈ కొత్త హెడేక్ ఏంటి అనుకుంది వివిధ. మేనేజర్ లెవెల్లో ఉన్నా కొంచెం కూడా సెన్స్ లేదు రూప తిట్టింది వాణ్ణి. అందుకే నా వైపు విచిత్రంగా చూస్తున్నారు అందరూ అని అంది వివిధ అప్పుడే గమనిస్తున్నట్టుగా. ఇప్పుడేం చేస్తావు? అదేం లేదని నిరూపించుకోవడం కష్టం. ఎలాగూ ముంబైకి ట్రాన్స్ఫర్ పెట్టించుకున్నాను కదా, అప్పుడు అందరికీ అర్థమవుతుంది అని అంది వివిధ. ముంబైకా? ఎందుకు? ఆశ్చర్యపోయింది రూప. రూప చెప్పలేదన్న సంగతి గుర్తుకొచ్చింది వివిధకి. అంటే అది అక్కడ ఎలా ఉంటుందో చూద్దామని, ఇంకా బాస్ ఓకే చేయలేదని నీతో చెప్పలేదు. రాత్రి ఓకే చేసినట్టు మెయిల్ వచ్చింది, అందుకే చెప్పేద్దాం అనుకున్నా. నీతో ఇవాళ బయటపడింది అన్నది వివిధ. అవసరమా వివి, అంత దూరం ఎందుకే? రూప దిగులు పడిపోయింది. అక్కడ డాడీకి తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారట. అపార్ట్మెంట్లోనే సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉంది, అది ఖాళీగానే ఉందట. నేను షిఫ్ట్ అయిపోతాను, డాడీ కూడా ఒప్పుకున్నారు అని అంది వివిధ. ఆంటీ ఏమనలేదా? రూప అడిగింది. ఎందుకు లేదు, నాతో మాట్లాడడం మానేసింది. సహన దగ్గరికి వెళ్ళారు వాళ్ళు. వాళ్ళు వచ్చిన వెంటనే నేను వెళ్ళిపోతాను అని అంది వివిధ. వివి వెళ్ళకే బాధగా అంది రూప. వెళ్ళాలని ఉందే. అర్జున్ నుంచి విడిపోయాక వివిధ ఫేస్ చేసిన బాధ రూప స్వయంగా చూసింది. అందుకే కొత్త ప్రదేశాల్లో ఉంటే కాస్తైనా కుదుట పడుతుందని అని అనుకుంది రూప. ఇంకేం మాట్లాడలేకపోయింది.
వీరేంద్ర సుధా 2 రోజులు వైజాగ్లో ఉండి వచ్చేశారు. వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది వివిధ. ఇక ఆకృతి నుంచి సహన ఆరోగ్యంగానే ఉంది అని తెలిసి సంతోషపడిపోయింది. సహన ఆరోగ్యంగానే ఉందని తెలిసి సంతోషపడిపోయింది. ఆ రోజు నైట్ సహనకి కాల్ చేసింది. ఎలా ఉన్నావే? ఫోన్లోనే అరిచింది వివిధ. నేను బాగున్నాను, సంగతి ఏంటో చెప్పు ముందు, సీరియస్గా అడిగింది సహన. నేను కూడా బాగున్నాను అని అంది వివిధ. నన్ను నమ్మమంటావా? ఏం జరుగుతుంది అసలు అని సహన అడిగింది. ఏం జరిగింది? ఏం జరగలేదు. ఆపుతావా? నువ్వైనా చెప్పు సరిగ్గా. విశ్వకి తనకి జరిగిన సంభాషణ మొత్తం చెప్పింది సహన. నువ్వేమనుకుంటున్నావే ఇప్పుడు అని అడిగింది వివిధ. మౌనంగానే ఉంది ఇంకా ఆమె. నీకు విశ్వ గురించి తెలుసు, వాడు ఎప్పటికీ చెప్పడు అని తెలుసు. ప్రేమిస్తున్నాడని తెలిసినప్పుడు వాడిని దెప్పి పొడవాలా? ఎలాగో ఒప్పుకోవు కదా అని అంది సహన. ఏం మాట్లాడలేదు వివిధ. చూడు వివి, నీకు తెలిసినప్పుడు మౌనంగా ఉండాల్సింది, మెల్లిగా దూరం కావాల్సింది. అంతేకాని వాడిని రెట్టించి అడిగి అంతలోనే దూరం పెట్టాల్సిన పని లేదు. ఎందుకంటే వాడు ఎప్పటికీ చెప్పలేడని నీకు తెలుసు. వాడితో అమ్మా నాన్న నీకు పెళ్ళి అంటుంటే నేనే నీకు నీ వైపు సపోర్ట్ చేశాను. నువ్వు ఒప్పుకుంటే ఏదైనా జరుగుతుందని చెప్పాను. నాకు విశ్వ గురించి అంతా తెలుసు, కానీ నీకు ఇష్టం లేదు కాబట్టి నేను ఏదీ బయట పెట్టలేదు. వాడికి నువ్వంటే ఎంత అపురూపమో నీకు తెలుసు. నీ సంతోషాన్ని కోరుకుంటాడు తప్పితే అంకేదీ కోరుకోడు. నీ సంతోషాన్ని కోరుకుంటాడు తప్పితే ఇంకేదీ కోరుకోడు. అలాంటిది నీతో స్నేహం కోరుకుంటే మౌనంగా ముఖం తిప్పేసుకుంటావా? ఇదొక్కటి మాత్రం నాకు నచ్చలేదు వివి. నువ్వంటే ప్రేమ లేదురా నాకు అని ముఖం మీద చెప్పేయాల్సింది. చెప్పే ఉన్నావు కదా, అంతవరకు బాగానే ఉంది. ఎప్పటికీ కళ్ళ ముందు ఉండకు అని కూడా చెప్పేశావు కదా, ఇది మాత్రం బాగాలేదు. మనుషులకున్న బంధాలు తెంచుకోవడం అంత తేలిక కాదు వివి. అది ప్రేమైనా స్నేహమైనా నీకు తెలియంది కాదు. మనల్ని ప్రేమించే వాళ్ళు కూడా మన దగ్గరలో ఉన్న మనకు ఎలాంటి భావన లేనప్పుడు వాళ్ళతో స్నేహించడానికి అభ్యంతరం ఏమిటి? నువ్వు అభ్యంతరం చెప్తున్నావు అంటే ఏంటి విషయం? నువ్వు తన వైపు ఆకర్షితం అవుతున్నావనే కదా అని అడిగింది సహన. ఇది ఫ్లాష్ బ్యాక్ అండి. అంటే ప్రజెంట్ ఫ్లాష్ బ్యాక్ రెండూ వస్తున్నాయి. జరిగిందేంటో వివిధ గుర్తు చేసుకుంటుంది. అదన్నమాట సంగతి. Thank you for watching this video.